ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు, వరదలతో అల్లాడిపోయిన ముంపు ప్రాంత ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. గోదావరి ప్రవాహం స్వల్పంగా తగ్గుముఖం పట్టినప్పటికీ వరద నీరు మాత్రం గ్రామాలను చుట్టుముట్టింది. దీంతో రాకపోకలు స్తంభించిపోయాయి. నిత్యావసర వస్తువులు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దులోని ఆదివాసీ గ్రామాలకు ఇప్పటికీ రవాణా సౌకర్యం లేకపోవడంతో అక్కడి ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు భారీగా కురిసిన వర్షాల వల్ల వాగులు పొంగిపొర్లడంతో జలదిగ్బంధంలో చిక్కుకున్నారు. దీంతో వారికి కనీస నిత్యావసరాలు కూడా లభించని పరిస్థితి నెలకొంది. భద్రాచలం ఏజెన్సీ గ్రామాల్లోని ప్రజల పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. ప్రతి ఏటా ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఎప్పుడూ గోదావరి పొంగి తమ గ్రామాలను చుట్టుముడుతుందనే ఆందోళన చెందుతున్నట్లు అక్కడి గిరిజనులు చెప్పారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం లేదని తమ ఆవేదనను వ్యక్తం చేశారు. భద్రాచలం ఏజెన్సీలోని కొన్ని పోలవరం ముంపు ప్రాంతాల్లో ఉండగా మరికొన్ని ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వాలు తమ గోడును విని ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని కోరుతున్నారు అక్కడి ప్రజలు.
మన భద్రాచలం ఏరియా ఏజా మరి ఇప్పుడు కూరగాయలు లేవు, ఏమి లేవు, ఎవరు పట్టించుకోవట్లేదు. కొద్దిగా ఇబ్బందిలో ఉందాము. ఇలాగ చేపలు పట్టుకొని ఏదో ఒక చిన్న చిన్నగా కూర వండుకొని తింటున్నాం. ఇప్పటిదాకా ఎవరు రాలేదు, ఏం కూరగాయలు ఇవ్వలేదు, మళ్ళీ బియ్యం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఇలాగ పట్టింది. మేము మధ్యలో ఉన్నాము, ఏం కూరగాయలు రావు, ఏమి రావు. ఇవాళ దారి ఇచ్చింది, ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. ఎవరిని అడగాల? ఇలాగ వచ్చి కొద్దిగా మీకు ఇది అది వస్తాయని చెప్పొచ్చు కదా, ఏమి రావటం లేదు, ఎవరు చెప్పటం లేదు. ఇలాగ వచ్చి అడవిలో ఉంటున్నాం మేము. పొలం గిలం మొత్తం మునిగిపోయింది. మిర్చిలు వేసాము, పత్తులు వేసాము, కుంటలు వేసాము, మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వేయాలంటే చాలా రిస్క్ అయ్యిద్ది, మళ్ళీ గోదావరి వస్తుంది అంటున్నారు. మరి ఎట్టా మేము ఎట్టా బతికేది?
భారీ వరదలు గ్రామాలను చుట్టుముట్టడంతో ఇప్పటికీ వరద నీరు అలానే ఉండిపోయింది. దీంతో నిత్యావసరాల కోసం ఆ గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. తినడానికి సరైన తిండి లేకపోవడంతో వరద ప్రవాహంలోనే చేపలు పట్టుకుని వాటినే ఆహారంగా తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇంతవరకు తమను పట్టించుకున్న నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు.
మాకు ప్రతి సంవత్సరం గోదావరిలో ఇలానే ఉంటాయండి. ఈ సంవత్సరం అని కాదు, ప్రతి సంవత్సరం మాకు సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు మేము ఇలా వలస వెళ్తూ ఉంటాం. ఏ గవర్నమెంట్ అయినా కానీ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసి మాకు రావాల్సిన నష్టపరిహారం అనేది మాకు ఇచ్చేసి పంపించేస్తే మేము వెళ్ళిపోతాం. పిల్లలతోటి లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళతోటి దేనికైనా మాకు ప్రతి సంవత్సరం ఇబ్బంది అవుతుంది. ఇకనైనా ప్రభుత్వం దయతలిచి మా మీద కొంచెం జాలి చూపించి మమ్మల్ని బయటకు పంపించాలని కోరుకుంటున్నాం. ఇక ఈ 10 రోజులు మాకు తినడానికి కూడా ఏమీ ఉండదు. కూరగాయలకైనా దేనికైనా ఇబ్బంది అవుతుంది. ఇట్లా గోదావరిలో వచ్చినప్పుడు చేపలు ఏదైనా పట్టుకొని అమ్ముకోవటానికి మాకు కుదరదులే, కానీ మేమైతే ఇంట్లో వండుకోవడం దేనికైనా ఉపయోగపడతాయి. ఓకే.